కలుగుత చైర్మన్ గారైనటువంటి శ్రీ నాగరాజ్ గౌడ్ గారు. మూడో బహుమతిగా 30,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత వనపర్తి జిల్లా ప్రధాన కార్యదర్శి అయూబ్ ఖాన్ గారు. నాలుగో బహుమతి 20,000 రూపాయలు అమరచింత పట్టణ అధ్యక్షులైనటువంటి అరుణ్ కుమార్ గారు. అదేవిధంగా ఐదవ బహుమతి 10,000 రూపాయలు. అదేవిధంగా ఆచార్య రంగారెడ్డి గారు, దాసరి శంకర్ గారు, దాసరి సింగారయ్య గారు, బండి భీమన్న గారు, బీసీ రెడ్డి గారు, పూడూరు రాజేందర్ రెడ్డి గారు, పి వెంకటరెడ్డి గారు కూడా సహకరించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అన్నదాన వసతికి సహకరించినటువంటి దాతలు ఈ యొక్క నియోజకవర్గ మాజీ శాసనసభ్యులైన రైట్, thank you. దూరం జరగాలి, ఇంకా సహకరించాలా, వెళ్ళాలి బయటకు అందరూ. బాబు దయచేసి దూరం జరగాలి, ఇంకా అందరూ కూడా వెళ్ళాలి బయటికి, దయచేసి వెళ్ళాలండి బయటకు అందరూ సహకరించాలి.
ఆట కాదు మిడియం. ఏ నీకు తెలియదు పిల్లలు అసలు కొట్టరు దాన్ని. నల్లి ఈ ప్లాన్ కలర్
మస్తు.
ఏం తెలుసు, నేను మూడు నాలుగు వెనకకు వస్తాను.
డ్రాలో చివరి జతండి జిఎస్ఓ సత్యం గారు, చాడూరు గ్రామం, ఉప్పుడింతల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. బాబు జనాన్ని చూసి అది భయపడుతుంది, దూరం జరగాలి మీరు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి 30 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఈ జత అయిన వెంటనే బహుమతుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఉంటుంది. గౌరవ ఇచ్చినటువంటి దాతలు, మహాదాతలు అందరూ కూడా ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్ లో పాల్గొనడానికి సిద్ధంగా ఉండాలి. గెలుపొందినటువంటి ఎడ్ల యజమానులు కూడా బహుమతులు స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి.
ఆడ పందెం కాడికి పోతున్నాం.
మళ్ళా ఇవి తక్కువ ఇంకా ఆంధ్ర ఆంధ్ర తిరుగుతారు. ఏ కాదులే.
ఎస్, కాదు.
నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి నిమిషం 8 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
9,000 వీడియోలు ఏమి ఉన్నాయి. ఇట్లా తీసి ఇట్లా పెడతాడు అంతే, ఇట్లా తీసి ఇట్లా పెడతాడు.
ఈ జత అయిన వెంటనే బహుమతుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఉంటుంది. గెలుపొందినటువంటి ఎడ్ల యజమానులు బహుమతులు స్వీకరించడానికి సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సరే, ఇంకా పోతే పోనని పందెం ఆపుకోలే, ఇంక అంతకు మించి ఏం లేదు. అందుకే లాస్ట్కి పందెం ఎప్పటికైనా లాస్ట్కి వేసుకోరాదు. కాదు.
కాదు కాదు. సరే ఇక్కడ సైడ్ రానా, సైడ్ రానా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి
తొందరపడుతున్నారా
కాదురా,
కొంచెం?
చేసుకుని ఐదవ స్థానానికి 2 నిమిషాల 5 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
లేదు బలం ఉందిలే కానీ కరెక్ట్ వాళ్ళు లేరు. బలం ఉంది దానిలో కాడ కానీ కరెక్ట్ వాళ్ళు లేరు.
లేదు లేదు, దూరు చిన్న దూలు రావి.
చిన్న దూళ్ళ లేకుండా రవి
ఊరే దూలు రావి,
దున్నపోతులైనాయి.
పెద్దవి కాదు అవి. గడము పోలేవు. అది కూర్చుంది రా, అది కూర్చుంది. మళ్ళా మనం ఏం చేయాలి? అది ఏం మాట్లాడలేవు.
ఆయన ఇతలకు వచ్చినప్పుడు చెప్పలేడు చూడు మళ్ళా. అది.
తీరా, తక్కువ చేయి, తక్కువ చేయి.
దూరం జరగాల బాబు. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 2 నిమిషాల 37 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత జిఎస్ఐ బుల్ సత్యం గారు, పాడూరు గ్రామం, ఉప్పునుంతల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా.
కాలపడతప్పుడు పోతే అర గుడ్లు
ఏ
జాగ్రత్త అండి, తగదని చోట తగిలిందంటే కనెక్షన్ కట్టే జనరేటర్ పట్టు చూడాల.
మన కొట్టారు రా కాలపండు. కాల కొడితే కాల దెబ్బలు తిన్నా ఏడ గిడకలు తిన్నాడు ఏడపోతారు అవి కొట్టరాదు రా కాలపంటి. టైమింగ్ ఎంత అయిందిరా?
పవర్ బ్యాంక్ ఉందా? కనీసం దగ్గర ఛార్జింగ్ లేదు.
ఇంకా ఊరికే పనిచేస్తాను ఫ్యాన్
ఆ
ఆ మంచి దానికి ఏం దూరం అతికించాడు ఏంది
ఏ బలం వస్తుంది కానీ కరెక్టే లేదు.
దానికి?
సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే.
దానికి
ఫోన్కి ఏం అతికించారు అది?
16 రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఫ్యాను హీట్ కాకుండా
2500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకుని చాలా వెనుకబడి కొనసాగుతున్నాయి.
ఫ్యాన్ అదే బయట వస్తుంది కదా, బయట వస్తుంది.
ఈ జత అయినను వెంటనే బహుమతుల ప్రదాన కార్యక్రమం ఉంటుంది.
వస్తుంది, ఏం కాదు. అయినా కన్నన్న ఏమవుతాడు మీకు?
మామైతే
మామ అవుతాడా?
కరెక్ట్ ఆడుకొచ్చినామో నాకు అట్లే.
సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే.
మీరా ఇంకా బంద్ చేయండి బాబు, మళ్ళీ నేను తిప్పలు పెడుతున్నా.
ఏ ఇతలేదు.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. 40 సెకండ్లు. 30 సెకండ్లు. 20 సెకండ్లు. అంగుళాల దూరాన్ని లాగి వీటికి 5 స్థానాల్లో ఏ స్థానంలో దక్కలేదు. అదే విధంగానే ఈ వేళ యొక్క నందివల్ల గ్రామంలో నిర్వహించినటువంటి యొక్క న్యూ కేటగిరీ విభాగంలో పొద్దు నుంచి కూడా ఇప్పటి వరకు జరిగినటువంటి యొక్క హోరా హోరీ కర్ణార్జున ఇద్దరిలో మొట్టమొదటి బహుమతి 50,000 రూపాయలు సంపాదించినటువంటి జత వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాండ్యం మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు 4311 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి మొట్టమొదటి బహుమతి 50,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతి కైవసం చేసుకున్నటువంటి ఎడ్ల జత యుఎస్ఆర్ బుల్స్ ఉమారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారు 4170 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి రెండవ బహుమతి 40,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతి కైవసం చేసుకున్నటువంటి ఎడ్ల జత కుర్ర కన్నప్ప గారు, గొర్లకందొడ్డి గ్రామం, గట్టు మండలం, గద్వాల జిల్లా వారు 4038 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి 30,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతి కైవసం చేసుకున్నటువంటి ఎడ్ల జత వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, విరాట్ రామన్ గారు, రామన్ ఎడ్ల జత పేర్లండి మరి 3750 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిగా ఎం వేణుగోపాల్ నాయుడు గారు, ఎనగెల్ల గ్రామం, కమాయి ఎన్ రామాంజనేయులు గారు, చెర్ల గార్లపాడు గ్రామం వారు 3724 అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతి 10,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. బహుమతుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఉంటుంది. గెలుపొందినటువంటి ఎడ్ల యజమానులు ఆ యొక్క బహుమతుల డిస్ట్రిబ్యూషన్ లో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Right, thank.